నిరంతరం ప్రజా సేవకుడిగా పేరొందటమే కాకుండా ముస్లిం మైనారిటీ నాయకుడిగా పేరొందుతున్న ఫయాజ్ బాషాను వదులుకోకుండా వైసీపీ అధిష్టానం గట్టిగా పట్టుకొని అతనికి బలమైన హామీతో మేమున్నాం అన్న భరోసా ఇవ్వడంతో ఫయాజ్ తన ప్రచారాన్ని గత 4 రోజులుగా కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అనేక వార్తలు వెలువడ్డాయి. ఫయాజ్ కేవలం అధిష్టానం నిర్ణయించిన నాయకుడే కాని తాడిపత్రి వైసీపీ కార్యాలయానికి ఎటువంటి సంబంధం లేదు అనే వార్తలకు నేడు చెక్ పెట్టి అదిరిందుగురు అనేలా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. నేడు 1వ వార్డు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కుమారుడు హర్షవర్ధన్ రెడ్డితో కలిసి ఫయాజ్ బాషా తన ప్రచారాన్ని నిర్వహించారు. వార్డులోని ఇంటింటికి ఇద్దరూ కలిసి తిరుగుతూ ప్రచారం చేపట్టారు. వైఎస్ఆర్ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టాలని కోరుతూ ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి పేరం స్వర్ణలత, పేరం అమర్నాథ్ రెడ్డి, కౌన్సిలర్ ఆకుల నాగిరెడ్డి, బాబయ్య, అడ్డు హాజీ, చిచ్చా మాబాషా తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.